హలో హాయ్ అండి, అందరికీ sreerama navami శుభాకాంక్షలు. ఈరోజు మనము sreerama navami అంటే శ్రీరాముని కళ్యాణంలో పెట్టే ప్రసాదమైన panakam vadapappuని చేసుకుందాము. శ్రీరాముని గుడిలో శ్రీరామునికి naivedyamగా పెట్టి మనకు prasadamగా పెట్టే panakam vadapappuని అచ్చు గుడిలో ఇచ్చే రుచి రావాలంటే మీరు కూడా ఇలా చేసుకోండి. ఈ రెసిపీని చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక గుడిలో శ్రీరామునికి naivedyamగా పెట్టే panakam vadapappuని ఎలా చేయాలో చూసేద్దామా. ముందు vadapappu కోసం కావలసినంత పెసరపప్పును తీసుకొని నీళ్ళతో శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక ఐదు గంటలు నానబెట్టాలండి. తర్వాత panakam కోసం vadapappu కోసం బెల్లాన్ని తీసుకోవాలి. స్వచ్ఛమైన మంచి బెల్లాన్ని, ఆర్గానిక్ బెల్లాన్ని మాత్రమే తీసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని తురుముకోవాలి. బెల్లాన్ని ఇలా చాకుతో చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా తురిమే దాంతో కూడా బెల్లాన్ని తురుముకోవచ్చండి. వీలైనంత సన్నగా తురుముకోవాలి. బెల్లం పానకాన్ని నేను కుండలో ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ముందుగానే కుండకు పూలతో డెకరేషన్ చేసి పెట్టుకున్నాను. మీకు ఈ డెకరేషన్ నచ్చితే ఒక లైక్ కొట్టండి. తర్వాత ఈ కుండలో కావాల్సినంత బెల్లం తురుమును వేసుకోవాలి. ఇప్పుడు ఈ పానకానికి గుడిలో వచ్చే రుచి రావాలంటే నేను ఇందులోకి పావు టీ స్పూన్ తీర్థం పొడిని వేస్తున్నానండి. నేను శివరాత్రికి చేసుకున్న తీర్థం పొడి అండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే శివరాత్రికి అభిషేక తీర్థం అని వీడియో అప్లోడ్ చేశానండి, అది చూసేసేయండి. ఒకవేళ మీ దగ్గర తీర్థం పొడి లేకపోతే ఏం వేసుకోవాలో కూడా చెప్తానండి. తర్వాత చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఇలాచి పొడిని, పావు టీ స్పూన్ శొంఠి పొడిని, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, చిటికెడు సాల్ట్, అర చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవాలి. పచ్చకర్పూరాన్ని చాలా తక్కువగా వేసుకోండి, లేకపోతే టేస్ట్ బాగుండదండి, రుచి మారిపోతుంది. తర్వాత కొన్ని తులసి ఆకులను వేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్నీ తీర్థం పొడి లేని వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు మనము కుండలో సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలండి. తర్వాత బెల్లం తురుము నీళ్ళలో కరిగిపోయే వరకు కలుపుకోవాలి. సరే, sreerama navamiకి మీరు పానకాన్ని ఈ విధంగానే తయారు చేసుకోండి. అచ్చు గుడిలో ఇచ్చే panakam లాగే రుచి ఉంటుందండి. నేను ఈ పానకాన్ని నాలుగు విధాలుగా ఎలా తాగాలో చేసి చూపిస్తానండి. అంటే ఈ panakam కాక ఈ పానకంతో మరో మూడు రకాల వెరైటీలను చేసి చూపిస్తాను. sreerama navamiకి వీటినే ఎందుకు prasadamగా ఇస్తారంటే, ఈ ప్రసాదాలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. సమ్మర్లో వచ్చే అనేక సమస్యలకు ఇవి మంచి మెడిసిన్లా పనిచేస్తాయండి. ఈ మండుటెండల్ని తట్టుకునే శక్తినిస్తాయండి. అందుకే ఈ కాలంలో ఇలాంటి ప్రసాదాలను ఇస్తారు. బెల్లం వల్ల శక్తి లభించి ఎండలకు అలసిపోకుండా నీరసాన్ని తగ్గించడానికి పానకాన్ని సేవిస్తారండి. అలాగే మిరియాలు, తులసి ఆకుల వలన దగ్గు, కఫాన్ని తగ్గించుకోవచ్చండి. శొంఠి రోగనిరోధక శక్తిని ఇస్తుంది. ఇలా మంచి మంచి ఎన్నో ఔషధ గుణాలు కలిగిన ఈ పానకాన్ని ఈ ఈ సీజన్లోనే సేవించాలండి. మీకు ఈ రెసిపీస్ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. బెల్లం మొత్తం నీళ్ళలో కరిగిన తర్వాత కొన్ని తులసాకులను వేసుకోవాలి. అంతే అండి, మన sreerama navami కి బెల్లం panakam రెడీ అయిపోయింది. కాకపోతే ఈ పానకాన్ని ఎన్ని విధాలుగా తాగొచ్చు, ఎలా చేసుకోవాలి చూపిస్తానండి. ఇప్పుడు ఈ పానకాన్ని శ్రీరామునికి naivedyamగా పెట్టి prasadamగా తాగాలి. పానకాన్ని ఒక గ్లాస్లో పోసుకుందాము. ఇప్పుడు ఈ పానకంతో ఇంకొక వెరైటీ చేసుకుందాము. ఈ పానకాన్ని మరొక గ్లాస్లో పోసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే సబ్జా గింజలను నానేసి పెట్టుకున్నానండి. సబ్జా గింజల గురించి కూడా మీకు తెలిసిందే కదా, హెల్త్కి చాలా మంచిది. ఈ సబ్జా గింజలను ఆ పానకంలో వేసుకోవాలండి. నేను సబ్జా గింజల బెనిఫిట్స్ గురించి కూడా ఫ్యూచర్లో ఒక వీడియో పెడతానండి. ఇలా పానకంతో సమ్మర్లో రోజుకొక వెరైటీ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిదండి. ఈరోజు రెండు రకాల పానకాలను చూపించాను కదా. రేపు చలిమిడి రెసిపీ చేసి దాంతోపాటు మరొక రెండు panakam రెసిపీలను చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంకా vadapappuను కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు vadapappuను తయారు చేసుకుందాము. నానబెట్టుకున్న vadapappuను నీళ్లు వంపేసి ఒకసారి కడిగి పెట్టుకోవాలి.
తర్వాత పెసరపప్పుని ఒక జాలి గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ తీసేసేయాలి. నీళ్లు తీసేసిన పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకొని ముందు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. కొలత ప్రకారం అయితే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలండి. తర్వాత పెసరపప్పుని బెల్లం తురుముని ఒకసారి బాగా కలుపుకుంటే vadapappu రెడీ అయిపోయినట్లేనండి. కావాలంటే ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరిని వేసుకోవచ్చండి. అంతే అండి, ఇక మన vadapappu బెల్లం panakam రెడీ అయిపోయింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.